నమస్కారం మీరు చూస్తున్నారు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డితో కలిసి విపిఆర్ కుమార్తె హర్షితారెడ్డి కోడలు కృషితారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వీపీఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఇంటికి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇవ్వబోయే సంక్షేమ పథకాలను వివరిస్తూ సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు వేసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు ఈ కార్యక్రమంలో గుండాలమ్మ పాలం సర్పంచ్ కోటంరెడ్డి దివ్యారెడ్డి డేగా నిరంజన్ పల్లం రెడ్డి సురేష్ రెడ్డి మావిళ్ల బాబు డేగా శివకిషోర్ స్థానిక మహిళలు పాల్గొన్నారు యుషత ప్రచారంలో భాగంగా భాగంగా మేము కొడుకులూరులోని కుండాలమ్మ పాడలోని మాలంకి వచ్చాము ఇక్కడ స్పందన చాలా బాగుంది అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు తప్పకుండా తమ విలువైన ఓట్ని ఉపయోగించి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు అండ్ ఎం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మా అమ్మాయి గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నారు ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంత్ గారు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి తరఫున వాళ్ళ కుమార్తె మరియు వారి కోడలు మా గుండలంపాలెం గ్రామానికి ఇచ్చేయడం జరిగింది వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ తరఫున తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు ఇంతవరకు నెల్లూరు జిల్లాలో మహిళా అభ్యర్థి పోటీ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి దాఖలు లేవు మొట్టమొదటిసారిగా ప్రశాంత్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం తరఫున గెలిచి కోవూరు నియోజకవర్గంలో ఆ వాణి వేణి కోవూరు నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవాలంటే ప్రశాంత్ రెడ్డి గారిని అందరూ గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం ప్రశాంత్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచే కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత వివాద రహిత మరియు అరాచక రహిత నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మాట ఇచ్చింది ప్రతిపక్షాలోళ్ళు వాళ్ళు ఇంటికి పోవాలంటే ఆరు గేట్లు దాటుకొని పోవాలా ఏడు గేట్లు దాటుకొని పోవాలా అని చెప్తున్నా కానీ ప్రతి దానికి కూడా ప్రశాంత్ రెడ్డి గారు వివరణ ఇస్తానే ఉన్నారు మా ఇంటికి ఎవరు కూడా ఆరు గేట్లు ఏడు గేట్లు తీసుకురాల్సినటువంటి అవసరం లేదు ప్రతి మండలంలో కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఉంటాయి మేమే మీ దగ్గరికి వస్తాం లేదంటే మా సొంత ఇల్లు లేగుంటపాడులో మా ఇల్లు ఉంది లేదంటే నెల్లూరులో మా ఇల్లు ఉంది మీరు రావచ్చు ప్రతిదానికి కూడా మా దగ్గరికి రావచ్చు అని చెప్పారు గోవూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అవినీతి పాలన అరాచక పాలన ఏ విధంగా జరిగిందో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు మళ్ళీ మనం ప్రశాంతంగా బతకాలంటే ప్రశాంత్ రెడ్డి గారు కౌరు నియోజకవర్గం తరఫున గెలవాలా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం మరో శ్రీలంక లాగానో మరో బీహార్ లాగానో కాకుండా ఆంధ్రప్రదేశ్ లాగా ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా ఈరోజు మన రాష్ట్ర ప్రజలు మహారాష్ట్రకు పోతే మా రాష్ట్రం మా మా రాజధాని బొంబాయి చెప్తారు నాకు చెన్నై మెడ్రాస్కి పోతే చెన్నై చెప్తారు కర్ణాటక పోతే బెంగళూరు చెప్తారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మీ రాజధాని ఏదైనా అడిగితే ఎవరు కూడా చెప్పలేనటువంటి దౌర్భాగ్యమైన ఈ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు ఇవన్నీ కూడా గమనించి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి ప్రశాంత్ రెడ్డి గారిని మరియు వాళ్ళ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళు వేమిరెడ్డి ప్రభుత్వం రాజకీయాల్లోకి వచ్చారే కానీ ఎక్కడా సంపాదించుకోవాలనేటువంటి దురుద్దేశం వాళ్ళకి లేదు వాళ్ళు ఎంతో సేవ దృక్పథంతో పనిచేసి ఉండరు విపిఆర్ ట్రస్ట్తో నెల్లూరు జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు వాటర్ ఫ్లాంట్ అయితే ఏమి దేవస్థానాలకు అయితే ఏమి స్కూళ్ళకైతే ఏమి ఎన్నో వితరణ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది కొవ్వూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి గెలిస్తే రాష్ట్ర నిధులు అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గెలిస్తే కేంద్ర నిధులు రెండు నిధులతో పాటు వాళ్ళ సొంత నిధులు మొత్తం మూడు నిధులతోటే కోవూరు నియోజకవర్గం దశ దిశ మార్చాలంటే అందరం కూడా ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధికమైన మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మా గ్రామం తరఫున వచ్చినటువంటి అందరికి కూడా ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రశాంత్ రెడ్డి గారి కుమార్తెను ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుతున్నాం మరిన్ని అప్డేట్స్ కోసం మన టీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి